Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గ్రూప్ 4కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులందరూ కూడా ఎంతో మరి సఫర్ అవుతున్నారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. దేని గురించి అంటే ఈడబ్ల్యూఎస్ యొక్క సర్టిఫికేట్ అనేది ఫైనాన్షియల్ ఇయర్ 2021-22కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కంపల్సరీ కావాల్సిందని చెప్పేసి tspsc అడగడమే ఇందుకు ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు. మరి గవర్నమెంట్ జాబు సాధించాలనేటటువంటి మీ లక్ష్యం, మీ కోరిక, మీ ఆశయం ఒక్కసారి మాత్రమే వస్తుంది, మళ్ళీ మళ్ళీ అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఈ సర్టిఫికేట్ లేకపోతే ఏమవుతుంది సార్, ఒకవేళ సబ్మిట్ చేయకపోతే ఏమవుతుందంటే కనుక సో ఏమీ కాదండి. సో మిమ్మల్ని జనరల్ కేటగిరీ కింద పరిగణిస్తారు, అంతకుమించి ఏమీ జరగదు, ఓకేనా. సో అలాంటప్పుడు బార్డర్ మార్కుల దగ్గర ఉన్నప్పుడు మాకు జాబు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద 100% జాబ్ వస్తుంది అని చెప్పేసి హోప్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కనుక ఈ సర్టిఫికేటు మీరు అక్కడ చూపించకపోతే కనుక 100% మిమ్మల్ని జనరల్ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తారు. అప్పుడు మీకు జాబ్ రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి నేను ఈ యొక్క వీడియోలో మీ అందరి కోసం మాన్యువల్గా తీసుకునేటటువంటి విధానం ఎలా ఉంది, సో ఏ విధంగా తీసుకోవాలి ఈ సర్టిఫికేటు. సో గతంలో ఒక అభ్యర్థి, వరంగల్ జిల్లాకు చెందినటువంటి అభ్యర్థి నాకు ఈ సర్టిఫికేట్ మాన్యువల్గా తీసుకున్న సార్ వ్యాలిడ్ అవుతుందా లేదని చెప్పేసి పంపించారు. ఖచ్చితంగా వ్యాలిడ్ అవుతుందన్నమాట. సో ఆ సర్టిఫికేటు మరి చూపించండి సార్ అని చెప్పేసి మరి చాలామంది అడిగారు, నాకు కాల్స్ చేశారు, పర్సనల్గా ఈమెయిల్స్ కూడా పంపించారు. సో నేను ఆ అబ్బాయి పర్మిషన్ తీసుకొని చూపించొచ్చా లేదా అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని మళ్ళీ ఈ వీడియో చేసి మీ ముందుకైతే వస్తున్నాను. సో దీని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో ఇక చూసినట్లయితే మనకు ఏ విధంగా తీసుకోవాలి సర్టిఫికేటు, అసలు ఎలా ఉంటుంది మాన్యువల్గా అంటే ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా. సో కొన్ని డీటెయిల్స్ బ్లర్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అవి అలా చూపించకండి సార్ అని చెప్పేసి అబ్బాయి క్యాండిడేట్ కొంచెం రిక్వెస్ట్ చేశాడనమాట. ఎందుకంటే మళ్ళీ అతనికి ప్రాబ్లం కావద్దు కదా. సో మన కోసం ఇంత హెల్ప్ చేసినప్పుడు మనం కూడా అతని గురించి ఆలోచించాలి ఖచ్చితంగా, రైట్. ఇక పైన మీరు డేట్ అబ్జర్వ్ చేయొచ్చు. డేట్ చూడండి, పైన 23/5/2024 నాడు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేశారు. So government of Telangana revenue department income certificate for the economically weaker sections valid for the year 2022-23. ఏంటి సార్ అట్లా ఉంది సార్ ఏంటంటే కనుక అలాగే ఉంటుంది, ఇయర్ టు the prior అని చెప్పేసి అంటాం కాబట్టి. సో పైన హెడ్డింగ్లో 2022-23 మెన్షన్ చేస్తూనే మనకు కిందకి వెళ్ళినట్లయితే సో లోపల సబ్జెక్టులో మనకు లోపల మ్యాటర్లో మాత్రం ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు, 2021-2022 ఫైనాన్షియల్ ఇయర్ అన్నట్టుగా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆ విధంగా మెన్షన్ చేస్తారు. ఈ సర్టిఫికేట్ వ్యాలిడ్ అవుతుందా సార్ అంటే ఖచ్చితంగా వ్యాలిడ్ అవుతుందండి, 100%. ఎందుకంటే ఒక మండల రెవెన్యూ మనకు ఆఫీసర్, మండల రెవెన్యూ ఆఫీసర్, సో ఆ పచ్చ పెన్ను ఉన్నటువంటి అధికారి, సో ఆ గెస్టెడ్ లెవెల్ ఉన్నటువంటి అధికారి, సో అటెస్ట్ మనకు సంతకం చేసినప్పుడు సో ఖచ్చితంగా అది మీరు ఎక్కడ చూపించినా కానీ వ్యాలిడ్ అవుతుంది. ఆ యొక్క డిసిగ్నేషన్కి ఆ పవర్ ఉందని చెప్పవచ్చు అనమాట. ఓకేనా? సో ఇది ఇష్యూ చేసేదే మండల రెవెన్యూ అధికారి, ఎంఆర్ఓనే మళ్ళీ ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ మీకెందుకు డౌట్? కాబట్టి అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. సో దీనిని నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. మీరు కావాలంటే ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకొని సో దీనిని వాళ్ళకి శాంపుల్గా చూపించి వేరే జిల్లాల్లో మరి మా యొక్క గ్రూప్ 4 అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది సో మాన్యువల్గా రాసిస్తున్నారు 2021-22 సంవత్సరానికి సంబంధించి. సో ఖచ్చితంగా మాకు దయచేసి ఇష్యూ చేయండి సార్ అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. ఓకేనా? సో ఇది మనకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి మీకోసం వీడియో చేసి మరీ తీసుకొస్తున్నాను అనమాట. సో తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. Thank you very much.